హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్నది విజయవాడలోని కళ్యాణి గారి టెర్రస్ గార్డెన్. ఎంత చూడముచ్చటగా ఉందంటే గార్డెన్ అంతా కూడా ఒక ఆర్గనైజ్డ్గా ఎంత చక్కగా లతలు పూలు అన్నీ అల్లించి గులాబీలు అయితే పై తీగలాగా వెళ్ళి పోస్తున్నాయండి. కూరగాయలన్నీ కూడా వంగ వెరైటీస్ చాలా చాలా ఎక్కువ రకాలు పూల మొక్కలు చాలా బాగా పెంచుతున్నారనమాట. ఎక్కువ కూరగాయలు పెంచడం వల్ల తెలుసు కదా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. టెర్రస్ గార్డెన్ చేసినందుకు ఎక్కడికక్కడ ఇలాగే కూరగాయలు అయితే నాకైతే చాలా బాగా కన్విన్స్ చేశాయి. చక్కగా వీరు అసలు కళ్యాణి గారు గార్డెన్ ఎలా పెంచుతున్నారు ఏంటి చూద్దాము, వీడియో చేద్దాము అనుకున్నాం. కానీ వారింటికి తీసుకెళ్లారు. వారి ఆతిథ్యంతోనే మాకైతే రోజంతా అసలు ఎంజాయ్ చేసాము. చాలా చక్కగా అసలు చూసాము. ఈ గార్డెన్స్ అన్ని చూస్తుంటే ఎక్కడ లేని ఆనందం ఉంది, ఇంకెక్కడికో దూరంగా వెళ్ళక్కర్లేదు అనిపిస్తుంది. కానీ గార్డెన్స్ ఉన్నాయి చూడడానికంటే మాత్రం ఎంత దూరమైనా వెళ్ళిపోవాలి అనిపిస్తుంటుంది అనమాట. విజయవాడ మీటింగ్కి వెళ్ళినప్పుడు వీరి గార్డెన్ అయితే విజిట్ చేయడం జరిగింది. అసలు చూడండి వంగ వెరైటీస్ ఇవన్నీ కూడా పూర్వం దేశవాళి డబల్ కలర్ వంగ వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు వీడియోలు చేసి చూపిస్తూ ఉంటాను కదా. ఇంతకీ కళ్యాణి గారు అంటే ఎవరు, ఇందులో ముగ్గురు ఉన్నాం కదా ఎవరు అనే కదా మీ డౌట్. ఈలోగా వంగ వెరైటీస్ అయితే చూసేయండి, చెప్పేస్తాను. ఎందుకంటే ముగ్గురు కూడా సరిగా లేం కదా, హడావిడిగా గార్డెన్ అంతా కూడా చూసుకోవడం, ముచ్చట పడిపోవడం, ఆ కబుర్లు చెప్పుకోవడంలోనే మునిగిపోయాం. నా వెనక మధ్యలో ఉన్నారు కదా వారే కళ్యాణి గారండి. అంటే కరెక్ట్గా వీడియో చేద్దాం అనుకోలేదు, అనుకోకుండా ఇలా వీడియో చేయడం జరిగింది. ఓకేనండి, మరోసారి ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు చేద్దాం పెద్ద వీడియో.